హాయ్ అండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారందరికీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం ఒక గొప్ప శుభవార్తను తీసుకురావడం జరిగిందనమాట. మీరు ఎక్కడికో వేరే వేరే ఊర్లకు వెళ్ళి వేరే వేరే ప్రదేశాలకు వెళ్ళి కష్టపడే పని లేకుండా సొంత ఊర్లోనే ఉంటూ ఎంతో కొంత సంపాదించుకునే వాళ్ళకి ఇది ఒక గొప్ప శుభవార్త అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులందరికీ కూడా ఇది చాలా భారీ శుభవార్త అనమాట. ఎవరైతే అర్హత ఉందో, ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మరి వివరాలు ఏంటో వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీ ముందు మీరు తెలుసుకోవాలి అనుకుంటే, ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. మన ఛానల్లో యూస్ఫుల్ ఇన్ఫర్మేషనే ఉంటుందండి. మరి ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి మీరు ఇన్ఫర్మేషన్ అందించిన వారు అవుతారనమాట. ఇక వివరాలకు వెళ్ళిపోతాను కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిరుద్యోగ యువతకు ఒక అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారండి. అదేంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేషన్ డీలర్ పోస్టులను భర్తీ చేయడానికి ప్రభుత్వం సన్నిద్ధమైందనమాట. రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల్లో రేషన్ పంపిణీ చేసేందుకు డీలర్లు లేరు. దాంతో ప్రతి నెల రేషన్ తీసుకునే పేద మధ్యతరగతి ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ పరిస్థితులను గమనించిన కొత్త ప్రభుత్వం ఆ సమస్యను పరిష్కరించే దిశగా చర్యలు అయితే చేపట్టిందండి. దీంతో పాటుగా నిరుద్యోగులకు కూడా కొంచెం ఉపాధి కల్పించిన అవకాశం అయితే ఉంటుంది కాబట్టి ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం అయితే తీసుకుందనమాట. రేషన్ డీలర్ పోస్టులు భర్తీ కోసం ఖాళీగా ఉన్న వివిధ రెవెన్యూ డివిజన్లలో నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగిందనమాట. అవేంటో చూద్దాము. చీరాల, రేపల్లె రెవెన్యూ డివిజన్ పరిధి ఎక్కువ ఖాళీ ఉన్నట్లయితే తెలిసిందండి. ఇక్కడ మొత్తం 192 రేషన్ డీలర్లు అవసరం ఉంది. ఆసక్తి ఉన్న ఔత్సాహికులు ఈ నెల నవంబర్ 28వ తేదీ వరకు దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం ఉంది. మరి దీనికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎవరిని సంప్రదించాలి, అర్హతలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్లో రేషన్ డీలర్ పోస్టుకు అప్లై చేసుకోవాలంటే కనుక కనీసం మీరు 10వ తరగతి పాస్ అయి ఉంటే సరిపోతుందండి. అలాగే రెవెన్యూ డివిజన్ పరిధిలో ఖాళీగా ఉన్న రేషన్ డీలర్లు దరఖాస్తు చేయాలంటే ఇంటర్మీడియట్లు ఉండాలి. వయసు 18 సంవత్సరం నుంచి 40 వరకు ఉండాలండి. ఇక సొంత గ్రామం వారికే అవకాశం ఉంటుంది. విద్యా వాలంటీర్లు, ఏఎన్ఎంలు, చదువుకుంటున్న వారు, ఆశా కార్యకర్తలు, ఇతర ఉద్యోగాలు చేసేవారు అనర్హులు. ఇక ఎలాంటి పోలీసు కేసులు అయితే మీ మీద ఉండకూడదు అనమాట. ఆసక్తి ఉన్నవాళ్ళు రేపల్లె, చీరాల రెవెన్యూ డివిజన్ల ఆర్డీఓ కార్యాలయానికి వెళ్ళండి. అక్కడ మీరు ఈ నెలాఖరులోపు దరఖాస్తు సమర్పించాల్సి ఉంటుంది. ప్రభుత్వ నియమాలకు లోబడి అప్లై చేసిన వారందరికీ రాత పరీక్ష, ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక చేస్తారు అధికారులు. దరఖాస్తు చేసుకునేవారు ఎలాంటి సర్టిఫికేట్స్ ఇవ్వాలని చాలామందికి ఆలోచన వస్తుందండి. ఎందుకంటే ఏ ఒక్కటి తక్కువనే రిజెక్ట్ చేసే అవకాశం ఉంది కాబట్టి ముందుగా మీరు మీ యొక్క 10వ తరగతి, ఇంటర్మీడియట్ ఉత్తీర్ణత సర్టిఫికేట్లు తీసుకోవాలి. ఆ తర్వాత voter card, Aadhaar card, PAN card వంటివి మీ దగ్గర పెట్టుకోవాలి. వయసు, కుల ధృవీకరణ పత్రాలు, దివ్యాంగులు అయితే సంబంధిత సర్టిఫికెట్లు ఉండాలండి.
అయితే ఎవరైనా సరే ఎక్కడైనా ఉద్యోగం చేస్తూ దీనికి దరఖాస్తు చేయడానికి వీల్లేదు. మీరు నిరుద్యోగులే ఖాళీగా ఉన్నవారే ఈ యొక్క డీలర్ పోస్టులకి అప్లై చేసుకోవడానికి ఉంటుందండి. ఎంపిక నిర్ణయం అంతా ప్రభుత్వ అధికారి చేతిలో ఉంటుంది. ఎంపికైన వారు తమ గ్రామంలోనే రేషన్ డీలర్గా పనిచేయాల్సి ఉంటుంది. ప్రభుత్వం నుంచి వచ్చే రేషన్ సరుకులను ప్రజలకు ప్రతి నెల అందించాల్సి ఉంటుంది. ఇందుకు ప్రభుత్వం నుంచి మీకు కమిషన్ ద్వారా డబ్బులు వస్తాయన్నమాట. సొంత ఊర్లో ఉంటూ బతకాలని అనుకునే వాళ్ళకి ఇది నిజంగా మంచి అవకాశం అండి. ఈ పని చేస్తూ ఊర్లో చాలామంది వ్యవసాయం చేస్తూ రెండు చేతిలో సంపాదిస్తున్నారు. మీరు ఊర్లోనే సంపాదించాలి అనుకుంటే కనుక వెంటనే దరఖాస్తు చేసుకోండి. ఇది చాలా మంచి అవకాశం అన్నమాట. దరఖాస్తు కూడా ఎక్కువ టైం లేదండి. మనకి ఈ నెలాఖరు వరకే టైం ఉందన్నమాట. ఈ నెలాఖరు లోపు మనకి ఎంపిక అనేది పూర్తవడం కూడా జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదండి ఇవాళ వీడియో. కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.